రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గురువారం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ప్రజల సంక్షేమం కోసమే 6 గ్యారంటీలు అమలు పరుస్తున్నామని, ప్రజలంతా తప్పనిసరిగా ప్రజాపాలన కార్యక్రమాన్ని వినియోగించుకోవాలన్నారు.
చివరి వరకు కూడా లబ్ధి చేకూరినటువంటి లక్ష్యం, నిస్సాయలైనటువంటి వారందరికీ కూడా సాయం అందించడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పిన మాటను కూడా మీకు ఈ ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి సందేశం మీ అందరికీ కూడా ఇప్పుడు అందివ్వడం జరిగిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇంతకుముందు అన్నట్టుగా మీరు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటి ఆనాడు మీరు అవకాశం ఇవ్వండి, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా కూడా కాంగ్రెస్ పార్టీని గతంలో ఈ దేశంలో రాష్ట్రంలో అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని పేదలకు ఉపయోగపడే చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి ఒక్కసారి ఆలోచించే అవకాశం ఇవ్వన్నాం. గతంలో ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పేదలకు ఉపయోగపడే పథకాలు ఏమైనా నచ్చినాయంటే అవి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మీరందరూ కూడా చూసిండ్రు. గరీబీ హఠావో అని నినాదం తీసుకుని వచ్చి, కూడు గూడు గుడ్డ అనే ఒక నినాదం తీసుకుని వచ్చి, బ్యాంకులను జాతీయకరణం చేసి, రాజ్యభరణాలు రద్దు చేసి, పేదలకు ఇల్లు నిర్మాణం చేసి, పేదలకు భూములు పంపిణీ చేసి, జాతీయ ఉపాధి హామీ పథకం లాంటిది కూడా తీసుకొని వచ్చి అనేక కార్యక్రమాలలో ఈ దేశాన్ని ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో చేసినటువంటి సేవలు గుర్తించి అవకాశంతో మీరు ఇచ్చినటువంటి సందర్భంలో ఆనాడు మేము మాటిచ్చినాం, 6 గ్యారెంటీలు ప్రధానంగా అమలు చేస్తాం. మీరు ఆశీస్సులు ఇవ్వగానే మొదటి 100 రోజుల్లో మేము పేద ప్రజలకు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత ద్వారా 6 గ్యారెంటీల్ని అమలు చేస్తూ పేద ప్రజలను సంక్షేమం వైపు ఇంకా 60 రోజుల సమయం ఉంది. ఆ లోపల మిగతా గ్యారెంటీలు 500 రూపాయలకి సిలిండర్, మహిళలకు 2500 రూపాయలు, అదేవిధంగా 200 యూనిట్లు కాల్చుకునే మహిళ గృహాలకు ఈరోజు గృహజ్యోతి కింద రుణ మాఫీ, కరెంటు మాఫీ ముచ్చట, రైతు భరోసా 15,000 ఇచ్చేటువంటిది, పెన్షన్ వైగరా ఏవైతే మీకు మాటించినామో ఇందిరా మీ ఇల్లు వారికి వారందరికీ కూడా ముందుకు తీసుకొని పోవాలని చెప్పే లక్ష్యంతో ఈ ప్రజల వద్దకే పాలన, ఈ ప్రజా పాలన కార్యక్రమం చెప్తా ఉన్నా. మీరు గతంలో గమనించారు, గత ఎవరికైనా ఏదైనా అవసరం ఉందంటే మీ సేవ దగ్గరకు ఎండిఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ కార్యాలయం దగ్గరికి మన దరఖాస్తును కొనుగోలు చేసి ఇచ్చేటువంటి పరిస్థితి ఆ రోజుల్లో అయితే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఆ రోజు అన్నం ప్రజల పాలన కావాలని మీరు అవకాశం ఇవ్వండి, అందుకే ప్రభుత్వం ప్రజల దగ్గరికి వచ్చింది. అధికారులందరూ కూడా 28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో ఉదయం 8 గంటలకే పంపించేటువంటి ఏర్పాటు చేసి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఆయా గ్రామాల్లో కౌంటర్లు ఏర్పాటు చేసి మీకు దరఖాస్తు ఫారం కూడా ఉచితంగా అందజేసి ఇందులో ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి ఎవరెవరైతే ఏ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అర్హులు ఉన్నారో వాటిలో ట్రిక్ పెట్టుకుంటున్నాం. నాకు తెలిసిన మటుకు ఎల్లారెడ్డిపేటలో ఉన్నటువంటి ఇక్కడ ప్రజానికం వేదిక మీద ఉన్న పెద్దల ద్వారా నాకున్నటువంటి సమాచారం ద్వారా 98% ప్రతి కుటుంబం గ్యాస్ సిలిండర్ అర్హత వ్యక్తి వారు ఉన్నారు. ప్రతి కుటుంబం 200 యూనిట్లు కాల్చుకున్న వారికి ఉచితంగా విద్యుత్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజు అమలుకు మీరు ఇచ్చేటువంటి కార్యక్రమం భవిష్యత్తులో అమలు జరగబోతున్నమాట. ఆ రోజు బాగా గుర్తు, రైతులకు ఉచిత విద్యుత్ ప్రారంభం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ రోజు గ్రామాలలో పేదల గృహ నిర్మాణానికి కరెంటు బిల్లులు కూడా మాఫీ చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ మాట దయచేసి గమనించవలసింది సందర్భంగా కోరుతూ, మీకు ఇచ్చినటువంటి దరఖాస్తు ఫారంలో ఎవరికి ఏ అవసరం ఉందో ట్రిక్ పెట్టి ఇవ్వండి. ఈ రోజు 100 రోజుల లోపల వాటిని మీ అందరూ కూడా అందజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎవరు అనుమానపడక్కర్లేదు, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇటీవల రాష్ట్ర శాసనసభ అసెంబ్లీ బాధ్యత తీసుకుంటామని మీరు ఇచ్చిన అవకాశం 3వ తేదీన, నిన్నటి రోజు 3వ తేదీ ఎన్నికలలో ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, 7వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేయడం, 9వ తేదీన శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో 2 గ్యారెంటీలు అమలు చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు పోయింది. మీలో ఒక భరోసా కల్పింపజేసింది. ప్రధానంగా మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అన్నాం. ఈరోజు ఉచిత ప్రయాణం ఈరోజు ప్రారంభం చేసినాం. అనేక మంది మహిళా తల్లులు బస్సులు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. నిన్నటి వరకు లెక్కలు తీస్తే 6.5 కోట్ల జీరో టికెట్లు మహిళా తల్లులు ప్రయాణానికి సంబంధించినటువంటివి రావడం జరిగిందని మాట చెప్తా ఉన్నా. ఇది మహిళలకు ఇచ్చిన గౌరవం. దీనివల్ల బంధుత్వాలు పెరుగుతున్నాయి, బాంధవ్యాలు పెరుగుతున్నాయి. కొడుకు దగ్గరికి, బిడ్డ దగ్గరికి, కోడల దగ్గరికి లేదా తమ బంధువుల దగ్గరికి ఆడవాళ్ళు మహిళా తల్లులు పోవడం వల్ల బంధుత్వాలు పెరిగే అవకాశం ఉంది. అనేక గుళ్ళు గోపురాలకు వెళ్తున్నారు. నేను అక్కడ మేడిపల్లి మండలం నియోజకవర్గంలో ఒక గ్రామానికి వెళ్తే మహిళా సంఘాల వారిగా ఈ రోజు 2 మహిళా సంఘాలు భద్రాచలం పోయి రామచంద్రుని దర్శించుకుందామని మళ్ళీ 3 రోజులు మరో 2 సంఘాలు, ఈ విధంగా సంఘాల వారిగా మహిళా సంఘాలు తల్లులందరూ కూడా ఈ రోజు దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ దేవుని గుళ్ళను, కొందరు మెదక్ చర్చికి కూడా వెళ్తున్నారు. రకరకాలుగా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేస్తున్నారు. దీనివల్ల కూడా చిరు వ్యాపారాలు పెరుగుతూ ఉన్నాయి. మహిళా తల్లులు ప్రయాణం చేస్తే ఊరికి ఇంటికి రారు కదా, కొడుక్కో బిడ్డకో మనవడికో మనవరాలకో ఏదో ఒక వస్తువు కొనుక్కొని వస్తున్న క్రమంలో ఆయా ప్రాంతాల్లో వ్యాపారాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల వచ్చింది. అంతేకాకుండా ఆరోగ్యశ్రీని కూడా ఈరోజు 10 లక్షల రూపాయలు కూడా పెంచుకున్నాం. ప్రధానంగా ఆరోగ్యశ్రీ యొక్క లక్ష్యం నాకు బాగా గుర్తు, 2004-05 రాజశేఖర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పేద ప్రజలు మనం ఎవరైనా సరే పొద్దున్నే స్నానాలు కావాలి చేసుకొని బయటకు వెళ్ళేటప్పుడు దేవుని మొక్కుతాం, నాకేం కావద్దు, నా కుటుంబానికి ఏం కావద్దు, నా ఊరికి ఏం కావద్దు అని చెప్పి దేవుని దండం పెట్టుకుని బయటకు వెళ్తాం. లేదా యాక్సిడెంట్ అయ్యే లేదా ఏదైనా ప్రాణాంతకమైన జబ్బేస్తే పేదలు అప్పులు చేసి ఆ జబ్బును ఆపరేషన్ చేసుకోకుండా ఉండాలని, అప్పుల కుప్పగా కుటుంబంలో మారకూడదని, అప్పు పుట్టకపోతే ఆ పేద కుటుంబం చావే శరణు చెప్పి ఉన్నటువంటి పరిస్థితుల్లో 2 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆ రోజుల్లో మనం ప్రారంభం చేసుకుంటే మధ్యలో వచ్చిన ప్రభుత్వం 5 లక్షల రూపాయలు కూడా తీసుకుపోయింది. దాన్ని ఈరోజు మనం 10 లక్షల రూపాయల వరకు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీని సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భం కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది. మిగతాయి కూడా 100 రోజుల్లో మేము అమలు చేస్తామని మాట ఇచ్చినాం. 7వ తేదీకి